అంకయ్య గురజాల పల్నాడు నుంచి వచ్చాడు. కిడ్నీ ఇన్ఫెక్షన్, డయాలసిస్ చెయ్యాలి అన్నారు. నిమ్ము కడుపులో నొప్పి, ఆహారం తినడం లేదు, నడవలేకపోతున్నాడు, కీళ్ళ నొప్పులు, శరీర నొప్పులు. రా బ్రదర్, ఎక్కడున్నావు నువ్వు? త్వరగా పరిగెత్తుకుని రావాలి. ఎవరన్నా చెప్పారా? మీరే వచ్చేసారా?
చెప్పారు బ్రదర్.
ఎవరు చెప్పారు?
మా ఇళ్ళ కాడ మా వదిన
రండి, ఇట్లండి, పైకి రండి, రండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. కాళ్ళు వాపులు వచ్చేసింది పాప మీ బ్రదర్కి. ఏం పని చేసుకుంటారు?
పెయింట్ పని చేసుకుంటారు.
పెయింటింగా? వెనక్కుండండి, ఇంకా చప్పట్లు కొట్టండి. చూడు బాబు, నన్ను చూడు, అలాగే చూడు. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Fire, fire, పడుకో, the fire ఈ బాబారా. చప్పట్లు కొట్టండి గట్టిగా. చాలా వీక్ అయిపోయాడండి, మొత్తం వీక్ అయిపోయాడు. హల్లెలూయా, ఆమేన్. స్పెషల్ ట్రీట్మెంట్ చేసి ఆయన్ని బాగు చేయగలను నేను. చప్పట్లు కొట్టండి గట్టిగా. బ్రదర్ లేవండి, కొంచెం లేవండి. Thank you Jesus. Ankaiah లేవో. Thank you Jesus. Kidney infection, dialysis చేయాలన్నారు. నిమ్ము కడుపులో నొప్పి, ఆహారం తినడం లేదు, నడవలేకపోతున్నాడు, కీళ్ళు నొప్పులు, శరీరం అంతా నొప్పులు, అసలు మొత్తం బాడీ నడుములో నుంచి పొట్ట. ఈ ఆయన నడుతున్నాడు కానీ ఆయనకి శరీరం సహకరించలేని పరిస్థితిలో ఉన్నాడు. బట్ నన్ను చూస్తూ ఉండండి బ్రదర్ అంకయ్య గారు, నన్నే చూస్తూ ఉండండి. హల్లెలూయా. దేవుడు నిన్ను స్వస్థపరుతాడు, ఏం భయం లేదు ఇక్కడ. చప్పట్లు కొట్టండి గట్టిగా. The hallelujah, the hallelujah, the చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. అటు బాబా బాబా హల్లెలూయా. లేపండి, నెత్తి మీద కొట్టి లేపండి, నెత్తి మీద చేతి కొట్టి లేపాలి. లేవండి బ్రదర్, కొద్దిగా లేవాలి. ఆమేన్, హల్లెలూయా. అగ జాగ్రత్త, జాగ్రత్త. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడే స్వస్థత పొందేస్తారు ఎవరైనా సరే. రెండు మూడు రోజులు, వారాల రోజులు, నెలలు నెలలు తిరిగేది ఉండదు ఇక్కడ. చప్పట్లు కొట్టేవాళ్ళు గట్టిగా. చిన్న చర్చికి వెళ్తాడా?
మేము వెళ్తాం అయ్యా, వస్తాడు ఇప్పుడు వెళ్ళడు.
ఈయన వెళ్తాడా? వెళ్ళడు. ఎలా ఎలా వచ్చారు ఇక్కడ?
గురజాల నుంచి వచ్చింది సార్, క్యాన్సర్ తోటి.
ఎవరు?
ఏజ్దానం ఏజ్దానమ్మ కూతురు పేరేమో నాగలక్ష్మి.
ఓ గొంతు క్యాన్సరు.
అవునయ్యా, అవున అవునయ్యా.
ఎనిమిది నెలలు అన్నం తినలేదు ఆ పిల్ల, తెలుసా మీకు? ఆమె మంచి.
ఇక్కడ అద్భుతం జరిగిందనే మేము వాళ్ళని తెలుసుకొని నీ కాడికి వచ్చినవయ్యా.
ఇక మీ మీ మరిదే నాయన, సొంత మరిదా?
నా మరిదేనయ్యా, సొంత మరిది, చెల్లెల భర్తే.
సొంతం.
చిన్న పిల్లలని ఇంటికాడ ఉంది మా చెల్లెలు.
ఆ ఊరు అమ్మాయి అండి. ఆ పిల్లకి నోరంతా మాడిపోయిందండి.
అవునయ్యా, చాలా స్వస్థత వచ్చింది. అవును
డాక్టర్లు వన్ పర్సెంట్ కూడా ఇవ్వలేదు.
అవునయ్యా, చాలా అద్భుతం జరిగింది ఆ అమ్మాయికి.
క్యాన్సరు, ఇదంతా కాలిపోయింది. ఏలూరు అంట ఆవిడది. పోయిన వారమో ఇప్పుడు వచ్చారు ఇక్కడ.
అవును అవునయ్యా,
అసలు నార్మల్ అయిపోయింది మాట. చెప్పమ్మా, ఎట్లా ఉంది?
అవునయ్యా, స్వస్థత వచ్చింది, నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
ఏం నార్మల్ రిపోర్టా?
అవునయ్యా, ఆమెకు స్వస్థత వచ్చింది.
ఇంకేమైనా ప్రాబ్లం కనపడుతుందా?
లేదయ్యా, బాగుందయ్యా.
మనిషి ఎట్లా ఉంది ఇప్పుడు? అందరిలాగా ఉందా?
అవునయ్యా,
అసలు అనుకున్నారా మీ ఊరోళ్ళు ఆ అమ్మాయి బతుకుతుంది?
అవునయ్యా, ఆమె బతకదు అనుకున్నారయ్యా, కానీ ఇక్కడికి వచ్చినాకనే ఆమెకి స్వస్థత వచ్చింది.
ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు నీళ్లు తాగటానికి లేదు ఆవిడికి. నీళ్లు అంటే వైద్యానికి మనం ఎంత ఎక్కువలో ఉన్నామో చూడండి. వైద్యానికి క్యాన్సర్ వితౌట్ మెడిసిన్, రోజుకి ఇన్ని టాబ్లెట్లు మింగేదా మింగాలంట ఆవిడ. ఈ రోజుకి ఏ టాబ్లెట్ లేదు.
ఆయన దేవుడు చాలా అద్భుతం చేసిండయ్యా, ఇక్కడికి వచ్చినాకనే అద్భుతం చేసి.
మీ మీ మరిది కూడా మంచిగా అయిపోతాడు అంకయ్య, ఏం భయం లేదు.
అవునయ్యా, అవును, అవునయ్యా,
నేను మాటిస్తున్నా, చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఈమెకి నేను మాటిస్తాను, ఈమెను నేను తినిపిస్తాను అన్నా.
అవునయ్యా, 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 మంచిగా తింటుంది.
ఈరోజు ఫుల్ మంచి నార్మల్ అయిపోయిందండి, ఏమి కొంచెం కూడా ప్రాబ్లం లేకుండా నార్మల్ అయిపోయింది.
అవునయ్యా,
అంకయ్య ఇప్పుడు కొద్దిగా శక్తి వచ్చిందా లేదా?
కొద్దిగా వచ్చింది సార్.
అసలు నడవటానికి కూడా ఏమైంది నీకు?
మామ
మామ ఎట్లున్నాడు మీ మామ?
బాగానే ఉన్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఒక్క ప్రార్థనకే చప్పట్లు కొట్టాడు. పట్టుకో పట్టుకో పట్టుకో, ఫైర్ the Holy power చేత ఆమేన్. విన్నావా మీ మరిది సంగతి ఎట్లా ఉందో? దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఇక్కడ ఎవరైనా బ్రతకాలి. కాళ్ళు వాపులు, బ్లడ్ సర్క్యులేషన్ అవ్వట్లేదు చాలా.
అవునయ్యా, అవునయ్యా,
ఇప్పుడు ఆహారం కూడా తినేళ్ళిపోతాడు ఈయన. అతని దగ్గర బ్లడ్లు కూడా లేదు.
అవునయ్యా, ఇంటి దగ్గర ఏమీ తింటలేదయ్యా, ఇంటి దగ్గర అసలు ఏం తింటలేదయ్యా, నడవట్లేదు.
అదే బ్లడ్ కూడా లేదు ఆయన దగ్గర. నడుము గుంజేస్తుంది ఓ ప్రక్కన, ఓ పక్కన దమ్, ఇక్కడ దమ్ము వచ్చేస్తుంది, ఓ పక్కన చేతులు కాళ్ళకి శక్తి లేదు, ఇట్లాగ అయిపోయాడు.
అవునయ్యా, అవునయ్యా, అన్ని నొప్పులన్నీ ఏడుస్తాడు. అవునయ్యా,
చూడండి మీరు, ఇప్పుడు రెండు ప్రార్థనలకే దేవుడు లేపాడు.
అవునయ్యా,
ఇంకా లేగుతాడు చూడండి, ఇంకా లేస్తాడు, ఇంకా లేస్తాడు.
అవునయ్యా,
లేవండి బ్రదర్, లేవండి, ఇక బ్రతుకుతాడు అంతే బ్రదర్, నేను రాసిస్తా, బ్రతుకుతాడు అంతే.
అవునయ్యా,
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
దేవా అన్నయ్య,
నిమ్ము, కడుపులో నొప్పి చూడండి, ఆహారం తినలేడు, నడవలేకపోతున్నాడు, కిడ్నీ నొప్పులు, శరీరం అంతా నొప్పులు అంట.
అవును,
ఇప్పుడు నడుస్తాడు చూడండి.
అవునయ్యా,
నడిచే బ్రదర్, నువ్వు నడిచే. చప్పట్లు కొట్టండి, చేతులు పైకెత్తండి, చప్పట్లు కొట్టండి. మీరు చేతులు పైకెత్తి నడవాలా, చేతులు పైకెత్తి నడవాలా. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. ఆమేన్, హల్లెలూయా. మీరు చర్చికి పోవాలి ఇక నుంచి, అర్థమైందా? యేసయ్య చాలా గొప్ప దేవుడు. ఇప్పుడు నుంచి ఇప్పుడు నీకు శక్తి బలం వచ్చిందా?
వచ్చింది, బాగానే వచ్చింది, బాగానే వచ్చింది.
బాగానే వచ్చింది, మాట కూడా వస్తుంది. చప్పట్లు కొట్టండి. వాళ్ళ వదిన గారు ఎక్కడుందో చూసావా?
చూశానయ్యా, సంతోషమయ్యా.
సంతోషం. ఇప్పుడు ఇందక్కడ దాకా ఏడుపులు, సొంత చెల్లెలు భర్త ఏమైపోతాడో, పిల్లలు ఏమైపోతారో, నా చెల్లెలు ఏమైపోతుందో, హల్లెలూయా చెప్పండి.
అవును, అవునయ్యా, అవునయ్యా,
ఇప్పుడు నవ్వు, బాగానే ఉన్నాడా? ఇక మొత్తం తగ్గించి పంపించేస్తాను, నీకేం భయం లేదు, ఓకేనా? Right, God bless you, hallelujah.
అవునయ్యా,
ఏమంటావు మీ మేనల్లుడు, మీ మామ ఎట్లున్నాడు? మైక్ ఇవ్వండి ఆయనకి.
బాగుండండి, బాగుంది.
పర్లేదా అనుకున్నావా ఇట్లా స్పాట్గా అయిపోద్దని?
అయితే
అవునయ్యా, అనుకున్నామయ్యా, ఇక్కడికి వస్తే స్వస్థత వస్తుందని మేము అనుకున్నామయ్యా.
నీకు తెలుసా? నీకు కూడా చర్చికి పోతావా?
ఆ, చర్చికి వెళ్తాను.
మా మామని చర్చికి తీసుకో, ముఖంలో మార్పు కనపడుతుంది.
ఆ,
ఇంకా ఇప్పుడు ఆయన మైండ్ కూడా పని చేయట్లేదు, తెలుసా నీకు ఆ విషయం? ఈ మైండ్ పని చేయకుండా ఈ శరీరము చెయ్యి ఎక్కడుందో కాలు ఎక్కడుందో కూడా తెలియదు. అని నిజమా అంకయ్య కాదా?
అవును అవునయ్యా, అవునయ్యా, ఇక్కడికి
అది నిజం చెప్పు.
అవును అవును
వచ్చినాక చచ్చు పడిపోయింది చెయ్యి.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసింది, ఇప్పుడు వచ్చింది నీకు గ్రిప్ నీ చేతుల మీద, నీ శరీరం మీద.
అవును.
ఓకేనా? నేను ఏమేమి తినాలో చెప్తాను, తినేసే హ్యాపీగా ఉండిపో. చప్పట్లు కొట్టండి గట్టి.